ఇప్పుడు మామూలుగా బ్లడ్ ప్రెషర్ అయ్యి అని మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాము. మరి ఊపిరితిత్తుల్లో కూడా హైపర్ టెన్షన్ అనేది ఉంటుందా? ఉంటే ఏంటది?
మనకు ఊపిరితిత్తుల్లో కూడా హైపర్ టెన్షన్ ఉంటుందండి. దాన్ని పల్మనరీ హైపర్ టెన్షన్ అంటాము. సో ఈ పల్మనరీ హైపర్ టెన్షన్కి కారణాలు చాలా ఉంటాయి. సో మనం దాన్ని మామూలుగా అయితే ఫైవ్ గ్రూప్స్గా క్లాసిఫై చేస్తాం పల్మనరీ హైపర్ టెన్షన్ని. మెయిన్గా వచ్చేసి మనకు ఇడియోపతిక్ అను ఇడియోపతిక్ అంటే ఒక కారణం అంటూ ఉండదు, బట్ ఊపిరితిత్తుల్లో బీపీ అనేది పెరిగిపోతుంది. మిగతా మెయిన్గా మనం ఇండియాలో చూసేది ఏంటి అంటే స్మోకింగ్ రిలేటెడ్ అనమాట. ఎక్కువ long term smoking, ten years fifteen years smoke చేసిన వాళ్ళకి, I mean more than ten fifteen years ధూమపానం చేసిన వాళ్ళకి మనకు ఊపిరితిత్తుల నుంచి గుండెకి, అలాగే గుండె నుంచి ఊపిరితిత్తులకి వెళ్ళే రక్తనాళాలు ఉంటాయి. సో పల్మనరీ ఆర్టరీ అనేది గుండె నుంచి ఊపిరితిత్తులకి వెళ్ళే రక్తనాళం అనమాట అది. సో అది టైట్ అయిపోతుంది అనమాట. ఓకే, సో మనం చెప్పాను కదా ఇందాక స్మోకింగ్ అవి చేసినప్పుడు రక్తనాళాలు బిగుసుకుపోతాయని. సో దాన్ని మనం పల్మనరీ హైపర్ టెన్షన్ అంటాం. అంటే గుండె నుంచి ఊపిరితిత్తులకి వెళ్ళే రక్తం ఏదైతే ఉంటుందో, ఆ ట్రాక్ ఏదైతే, ఆ పైప్ ఏదైతే ఉంటుందో అది బాగా హార్డ్ అయిపోతుంది అనమాట. దాన్నే పల్మనరీ హైపర్ టెన్షన్ అంటాం. దీనివల్ల ఏంటి సార్ మనకు ప్రాబ్లం ఏంటి అంటే గుండె మీద ఒత్తిడి పడుతుంది. అంటే కుడిపక్క గుండె ఏదైతే ఉంటుందో అది వాపు వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఎందుకంటే బ్యాక్ ప్రెషర్ అవుతుంది. అండ్ గుండె పంప్ చేసినప్పుడు ఆ ఫ్లో అనేది ఫ్రీగా ఉండదు. సో బ్యాక్ ప్రెషర్ అయిపోయి గుండెల్లో వాపు రావడం కానివ్వండి, అదేవిధంగా బ్యాక్ ఫ్లో వెళ్ళిపోయి ఊపిరితిత్తులో నీరు చేరడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మోస్ట్ కామన్ కాజెస్ వచ్చి లాంగ్ టర్మ్ ఇన్ఫెక్షన్స్, అంటే మనకు ఒకటి సివియర్గా టీబీ వచ్చిన పేషెంట్స్ కానివ్వండి, టీబీ నుంచి కోలుకొని కొంతమందికి ఊపిరితిత్తుల్లో డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. అలాగే క్రానిక్ హైపాక్సిక్ పేషెంట్స్ అంటాం, అంటే దీర్ఘకాలిక ఊపిరితిత్తుల సమస్యలు, అంటే ఆస్తమా వల్ల కానివ్వండి, ఈ స్మోకింగ్ వల్ల వచ్చే సిఓపిడిస్ వల్ల కానివ్వండి, ఈ కేసెస్ ఎక్కువ చూస్తూ ఉంటాం. అండ్ కొంతమంది కేసు బ్రాంకెక్టైసిస్ అంటాం, అంటే ఊపిరితిత్తుల్లో చిన్న చిన్న రంధ్రాలాగా పడిపోతూ ఉంటాయి. అలాంటి కేసెస్లో కూడా ఈ పల్మనరీ హైపర్ టెన్షన్ అని చూస్తాము. ఈ మధ్యకాలంలో ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అని ఇందాక ఏదైతే చెప్పానో, ప్లస్ మనకు వాతానికి సంబంధించి కూడా కొన్ని డిసీజెస్ ఉంటాయి. కీళ్ళవాతం వచ్చిన వాళ్ళకు కూడా ఈ పల్మనరీ హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో దాంట్లో చాలా రకాల డిసీజెస్ ఉంటాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పేసి, స్క్లిరోడర్మా అని చెప్పి, ఎస్ఎల్ఈ అని చెప్పి, ఇలాంటి పేషెంట్స్లో ఊపిరితిత్తులు కొంతమందికి, అందరికని కాదు, వాళ్ళలో ఊపిరితిత్తుల్లో కూడా వాతం లాగా వచ్చి ఊపిరితిత్తులు గట్టిపడి ఆ పైప్ ఏదైతే మనకు కనెక్షన్ ఉంటుందో గుండె నుంచి ఊపిరితిత్తుకి, అది మనకు ప్రెషర్ పెరగడం, దాన్ని పల్మనరీ హైపర్ టెన్షన్ అంటాము. సో దీనికి ట్రీట్మెంట్ మ్యాక్సిమం అయితే మనకు ఎక్కువ ట్రీట్మెంట్ ఏమీ లేదు దీనికి. బట్ ఆ రక్తనాళాలు సన్నబడేదానికి మనము ట్రీట్మెంట్ ఇస్తాము. వన్స్ ఆ స్టేజ్కి వెళ్ళారు అంటే మనకు రివర్ట్ అనేది ఉండదు, బాగా సీరియస్ డిసీజ్ అది. ఓవర్ the time ఏమవుతుందంటే పల్మనరీ హైపర్ టెన్షన్ సివియర్గా అయిపోయి కుడిపక్క గుండె ఉబ్బిపోయి పేషెంట్స్కి ఆయాసము, ఊరికూరికి ఊపిరితిత్తులో నీరు చేరడము, కాళ్ళు చేతులు వాపులు వచ్చేసేయడము, ముఖం వాపు రావడము, ఇవన్నీ గమనిస్తూ ఉంటాము. సో అలాంటి పేషెంట్స్కి లాంగ్ టర్మ్ ఆక్సిజన్ పెట్టడం కానివ్వండి, ఇంట్లోనే ఇంకా ఆక్సిజన్ పెట్టుకొని ఉండమని చెప్పడం కానివ్వండి. అదేవిధంగా ఈ బీపీ తగ్గడానికి వన్ ఆర్ టూ చాలా తక్కువ మెడిసిన్స్ ఉన్నాయి మనకు, అష్యూరెన్స్ అని చెప్పి అలాంటి ట్యాబ్లెట్స్ పెడతా ఉంటాము. అండ్ దాంతోపాటు గుండె వాపు తగ్గడానికి ట్రీట్మెంట్ అనేది మొదలు పెడతాము.
Please subscribe to our YouTube channel.